పహల్గామ్ దాడి జరిగిన తర్వాత కేంద్రం ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు పాకిస్తాన్ మీద ఏ విధంగా చర్యలు తీసుకోవాలన్న దాని మీద చాలా తీవ్రంగా చర్చలు జరుగుతున్నాయి. ఇప్పటికే వివిధ పార్టీల నేతలతోటి ఆల్రెడీ కేంద్రం చర్చలు జరిపింది, వాళ్ళందరూ సపోర్ట్ తీసుకోవడం జరిగింది. అలాగే సింధు నదీ జలాల ఒప్పందం నుంచి బయటికి రావడం జరిగింది. ఆ సింధు నదీ జలాల్ని నెక్స్ట్ అసలు పాకిస్తాన్కి ఇస్తారా ఎవరా అనేది ఒక డౌటు. తర్వాత వేరే నదికి సంబంధించిన నీళ్లు ఒకేసారి వదిలేయడం జరిగింది. రకరకాల మార్గాల్లో తీవ్రమైన నిరసనని కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్కి తెలియజేస్తోంది. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ కూడా పాకిస్తాన్ టెర్రరిస్టులే కాబట్టి పాకిస్తాన్లో ఆల్రెడీ ఆర్మీలో పనిచేసిన వాడే టెర్రరిస్ట్గా మారి వాడు ఇక్కడ కొంతమందిని పోగేసుకుని వచ్చి స్థానికంగా ఉన్న వాళ్ళతో కలిసి పనిచేశాడు కాబట్టి. సో ఇప్పుడు అది కాకుండా పాకిస్తాన్ మీద అంతర్జాతీయ స్థాయిలో దౌత్యపరంగా చాలా పెద్ద స్థాయిలో నిరసన తెలియజేయడం జరుగుతోంది. పాకిస్తాన్కి వచ్చే నెలలో ఐఎంఎఫ్ రుణం ఇవ్వడానికి ఒక సమావేశం జరగబోతుంది. దానికి ఇప్పుడు భారత్ అభ్యంతరం చెప్పింది. భారత్ అభ్యంతరం చెప్పిన తర్వాత చెప్పడం మాత్రమే కాకుండా మిగతా దేశాలు ఏవైతే కీలకంగా ఉన్నాయో, ఐక్యరాజ్య సమితిలో కీలకంగా ఎవరైతే ఉంటారో, ఐఎంఎఫ్లో ఎవరైతే కీలకంగా ఉంటారో వాళ్ళందరూ ఆ దేశాలతోటి సంప్రదింపులు జరుపుతున్నారు ఆల్రెడీ మన విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి. ఈరోజు ప్రత్యేకించి చాలా పెద్ద స్థాయిలో ఈరోజు మీటింగులు జరుగుతున్నాయి. ఆల్రెడీ రాజకీయ వ్యవహారాల కమిటీ మీటింగ్ జరిగింది, ఆల్రెడీ కంప్లీట్ అయింది. దాంతోపాటు భద్రతా వ్యవహారాల కమిటీ కూడా ఈరోజు మీటింగ్ అవుతోంది. దాని తర్వాత ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఆర్థిక వ్యవహారాల కమిటీ కూడా ఈరోజు మీటింగ్ అవుతోంది. ఆర్థిక వ్యవహారాల కమిటీ మీటింగ్ అవ్వడము అంటే ఏంటంటే యుద్ధానికి మేము సిద్ధమైపోయాము అని ఇండైరెక్ట్గా చెప్పడం. ఆర్థిక వ్యవహారాల కమిటీ ఎందుకు మీటింగ్ అవుతుందంటే ఇలాంటి సందర్భంలో ప్రత్యేకమైన పరిస్థితిలో మీటింగ్ ఎందుకు అవుతుంది ఈరోజు అంటే, యుద్ధానికి దిగాల్సి వస్తే అత్యవసరంగా నిధులు అవసరం అవుతాయి. ఆ నిధుల్ని శాంక్షన్ చేయడం కోసం ఈరోజు ఆర్థిక వ్యవహారాల కమిటీ మీటింగ్ అవుతుంది. ప్రత్యేకించి కొన్ని నిధుల్ని త్రివిధ దళాలు ఎప్పుడు కావాలన్నప్పుడు ఇచ్చేలాగా అందుబాటులో ఉండేలాగా నిధుల్ని శాంక్షన్ చేయడానికి ఈరోజు కమిటీ మీటింగ్ అవుతోంది. ఎంత అవసరం అవుతుంది ఏంటి అనేది సమీప భవిష్యత్తులో ఎంత అవసరం అవుతుందన్న దాని మీద ఒక నిర్ణయానికి వచ్చి ఎక్కడా కూడా సైన్యానికి డబ్బు కొరత రాకుండా చూసుకోవడం కోసం ఈరోజు ఆర్థిక వ్యవహారాల కమిటీ మీటింగ్ అవుతుంది. దీంతో పాటు కేంద్ర కేబినెట్ కూడా ఈరోజు మీటింగ్ అవుతుంది. అంటే ఇప్పుడు ఈ తీసుకున్న నిర్ణయాలన్నీ రాజకీయ వ్యవహారాల క్యాబినెట్ కమిటీలో తీసుకున్న నిర్ణయాలు, భద్రతా వ్యవహారాల కమిటీలో తీసుకున్న నిర్ణయాలు, అలాగే ఆర్థిక వ్యవహారాల కమిటీ తీసుకున్న నిర్ణయాలు, వీటన్నిటినీ కూడా సమీక్షించి వీటన్నిటికీ కూడా ఈరోజు కేంద్ర మంత్రివర్గం ఆమోదం చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ఇక ఆల్మోస్ట్ యుద్ధానికి దిగిపోయినట్టే లెక్క. ఏ స్థాయిలో చేస్తారు అనేది పూర్తిగా అది సైన్యానికి విడిచిపెట్టేశారు ప్రధానమంత్రి. వాళ్ళు తీసుకుంటారు, త్రివిధ దళాలు కలిసి నిర్ణయం తీసుకుంటారు ఎప్పుడు ఏం చేయాలని. సో ఇంకొక పక్క నుంచి ఆల్రెడీ ఎప్పుడూ లేని విధంగా నేవీకి సంబంధించిన అధికారులు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. భారతదేశం యొక్క నావికాదళం యొక్క సత్తా ఏంటో ఇప్పుడు ప్రపంచం చూస్తుందని చెప్పి ఒక స్టేట్మెంట్ వచ్చింది. అంటే నావికాదళం చాలా కీలకంగా మనం ఇంతకు ముందు కూడా ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. ఐఎన్ఎస్ విక్రాంత్ ఆల్రెడీ పాకిస్తాన్ వైపుగా వెళ్ళిపోయింది, దగ్గరలోనే మోహరించి ఉంది. ఇంకా అనేక వార్షిప్లు ఉన్నాయి, అవన్నీ వెళ్ళాయి. ఆల్రెడీ మన జలాంతర్గాములు కూడా సిద్ధంగా ఉన్నాయి. అరిహంత్ కానీ అరిఘాట్ కానీ రెండు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఈ రెండు కూడా అణుజలాంతర్గాములు, ఇవి కూడా సిద్ధంగా ఉన్నాయి. ఆల్రెడీ అన్ని వైపుల నుంచి అన్ని అస్త్రాలు అన్ని వైపులకి పాకిస్తాన్ మీద గురి పెట్టబడి ఉన్నాయి. యుద్ధం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎంతవరకు చేయాలి, ఏ మేరకు చేయాలి అనేది సైన్యం నిర్ణయిస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు దీనికన్నా పెద్ద డేంజర్ ఏంటంటే sleeper cells. Sleeper cells అంటే పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు, తీవ్రవాదులు, లేదంటే ఇక్కడ తీవ్రవాదులు శిక్షణ తీసుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళందరూ ఎప్పుడో సంవత్సరాల తరబడి వచ్చేసి ఈ దేశంలో తిష్ట వేసుకుని ఉన్న వాళ్ళు లక్షల్లో ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు ఎలా ఉంటారు అంటే పంచర్ షాపులు మెకానిక్లుగానో, లేదంటే మటన్ కొట్టు వ్యాపారం చేసేవాళ్ళు గానో, లేదంటే ఆ మటన్ కొట్టులో పనిచేసేవాళ్ళు గానో, ఇట్లా చిన్న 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 పనులన్నీ చేసుకుంటూ బతుకుతూ కనబడతారు. మామూలు చూడడానికి అంత నార్మల్గా ఉంటుంది. ఇది మామూలుగా చూస్తే ఎప్పటి నుంచో మనతో పాటే ఉన్నాడు, మనందరినీ అక్క బావ అని పిలుస్తున్నాడు, అలాగే ఉంటారు మొత్తం అందరూ. వీళ్ళు సడన్గా యాక్టివ్ అవుతారు. వీళ్ళందరూ ఆల్రెడీ శిక్షణ తీసుకుని ఉన్నవాళ్ళు. వీళ్ళు ఎప్పుడు పైనుంచి ఆర్డర్స్ వస్తే అప్పుడు వీళ్ళంతా యాక్టివ్ అయ్యి ఈ దేశంలో అంతర్గతంగా దాడులు చేయడానికి వీళ్ళందరూ సిద్ధంగా ఉంటారు. వీళ్ళ మీద ఇప్పుడు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ sleeper cells అన్ని రాష్ట్రాల్లో ఉన్నారు. హైదరాబాద్లో చాలా ఎక్కువగా ఉన్నారు. హైదరాబాద్లో మాత్రమే కాదు, హైదరాబాద్ సిటీలో మాత్రమే కాదు, నల్గొండ లాంటి చోట్ల, ఇంకా చాలా చోట్ల మనకి ఇంతకుముందు ఉపా జరిగినప్పుడు కానీ లేదంటే సిమి వ్యవహారాల్లో కానీ మనందరం చూసాం. ఎక్కడెక్కడో మనం ఎప్పుడు చిన్న చిన్న టౌన్లు అనుకున్న వాటి దగ్గర కూడా అక్కడ కూడా వీళ్ళందరూ ఇలాంటి రూపాల్లో ఉండటం జరిగింది. అంతెందుకు సిమీకి సంబంధించిన వాళ్ళు విజయవాడలో ఒక 5-6 తిరుగుతున్నారు అని చెప్పి, యాక్టివ్గా ఉన్నారని చెప్పి ఆల్రెడీ వార్తలు బయటకు వచ్చినాయి. వాళ్ళందరి మీద దృష్టి పెట్టడం జరిగింది. ఇలా తెలిసిన వాళ్ళు కొంతమంది, తెలియని వాళ్ళు ఇంకెంతోమంది, వాళ్ళందరూ కూడా ఇప్పుడు యాక్టివ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ విషయంలో ఇప్పుడు అందరం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. వీళ్ళు కాకుండా అంతర్గతంగానే తీవ్రవాద శిక్షణ ఇస్తున్నారు. అది కొన్ని మదర్సాలు అవనివ్వండి, కొన్ని మసీదులు అవనివ్వండి, కొన్ని వ్యవహారాలు ఆల్రెడీ మన దృష్టికి చాలా వచ్చినాయి కదా, గవర్నమెంట్ దృష్టికి చాలా వచ్చినాయి. ఇంతకుముందు కొంతమందిని బ్యాన్ చేయడం జరిగింది, కొన్ని సంస్థలను బ్యాన్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా సంస్థలను బ్యాన్ చేసినా కూడా వేరే వేరే రూపాల్లో ఇంకా యాక్టివ్గానే ఉన్నారు. సో వాళ్ళందరి మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అలాగే హైదరాబాద్లో ఆ గుడి మీద, అమ్మవారి గుడి మీద దాడి చేసిన వ్యక్తులు, ఆ సందర్భంగా జరిగిన మీటింగ్లో పాల్గొన్న వాళ్ళు, వాళ్ళందరి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇలా ఎంతోమంది డైరెక్ట్గా ఉగ్రవాద శిక్షణ తీసుకున్న sleeper cells, ఉగ్రవాద భావజాలంతో ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. వీళ్ళందరూ ఇప్పుడు పాకిస్తాన్ మీద యుద్ధం జరుగుతున్న టైంలో అంతర్గతంగా అంతర్యుద్ధానికి, అంటే అంతర్యుద్ధం అంటే వీళ్ళు ఏం చేయలేరు, కానీ కొన్ని చోట్ల కొన్ని పేలుళ్ళకి పాల్పడడం కానీ, అరాచకాలకు పాల్పడడం కానీ ఇలాంటివి చేస్తారన్న ఇంటెలిజెన్స్ నివేదికలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళ విషయంలో చాలా జాగ్రత్త పడాలి. వీళ్ళు మాత్రమే కాకుండా అనేక మంది బంగ్లాదేశ్ నుంచి వచ్చిన రోహింగ్యాలు ఉన్నారు, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఇతర ముస్లింలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా దేశవ్యాప్తంగా ఇదే పని మీద ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళందరినీ మీద కూడా కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. గుజరాత్లో నిన్న ఒక చర్యను తీసుకున్నారు. ఒక చిన్న టౌన్షిప్ లాంటిదే, ఒక పెద్ద కాలనీ లాగా కట్టేశారు ఈ రోహింగ్యాలంతా కలిసి షెడ్లేసేసి. సో మొత్తం ఆ కాలనీని మొత్తం కూల్చిపడేయడం జరిగింది. అలా హైదరాబాద్లోనే ఒక 5-6 వేల మంది ఉన్నారన్న నివేదికలు ఉన్నాయి. సో హైదరాబాద్లో ఉన్న రోహింగ్యాల మీద, ఇతర ప్రాంతాల్లో ఉన్న రోహింగ్యాల మీద చాలా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది.
ఈ మధ్యకాలంలో విశాఖపట్నంలో వన్ టౌన్లో ఇంతకుముందు అంతా అక్కడ వైశ్యులు, బ్రాహ్మణులు వాళ్ళందరూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ ప్రాంతంలో ఇంతకుముందు ఎప్పుడు విశాఖపట్నంలో చూడని వాళ్ళు చాలామంది కనబడుతున్నారన్న వార్తలు వస్తున్నాయి. వీళ్ళంతా ఎవరు అంటే ఇస్లాంని ఆచరించే వాళ్ళే. అక్కడ చాలామంది ఇప్పుడు ఆ ఇళ్ళన్నీ కొనేసుకుని బ్రాహ్మణుల దగ్గర, వైశ్యుల దగ్గర, ఇతరత్ర అక్కడ ఉన్న కంసాలి పనిచేసుకునే వాళ్ళ దగ్గర, వీళ్ళ విశ్వబ్రాహ్మణులు అంటారు అనుకుంటా వాళ్ళు. సో వీళ్ళందరి దగ్గర కూడా ఎవరు అమ్మితే వాళ్ళు వాళ్ళ దగ్గర ఇల్లు కొనుక్కునే కార్యక్రమం ఈ మధ్యకాలంలో ఇస్లాంని అనుసరించే వాళ్ళు ఎక్కువ మంది చేస్తున్నారు. అక్కడ ఇస్లాంని అనుసరించే వాళ్ళ సంఖ్య బాగా పెరిగిపోయింది వన్ టౌన్లో. అది కూడా చాలా కాలం నుంచి ఉన్న వాళ్ళు కాకుండా కొత్త కొత్త ముఖాలన్నీ కనబడుతున్నాయి వన్ టౌన్లో అన్న నివేదికలు కొంచెం బయటకు వస్తున్నాయి. వాటి మీద కూడా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కాకుండా ఎంతమందిని మనం చెప్పుకున్నాం, వీళ్ళంతా కలిసి ఎంతమంది అయిపోయారు, ఇప్పుడు ఎన్ని లక్షల మంది అయిపోయారు. వీళ్ళంతా కాకుండా ఇలా వచ్చే రోహింగ్యాలకి, వేరే వేరే దేశాల నుంచి, పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఆధార్ కార్డులు ఇవ్వడాలు, లేదంటే వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వడాలు ఇలా చేసిన రాజకీయ నాయకులు అనేక మంది ఉన్నారు. మనం బెంగాల్లో ఉన్నాయని అనుకుంటాం. ఈ మధ్య లేటెస్ట్గా మనకి యూట్యూబ్లో అన్నింటిలోనూ కూడా మనకి ఒక వీడియో సర్క్యులేట్ అవుతుంది. అది తెలంగాణకు చెందిన ఒక ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే చెప్తున్నాడు, మీరు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళైనా సరే, పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళైనా సరే, మీకు ఆధార్ కార్డులు ఇస్తాం, మీకు రేషన్ కార్డులు ఇస్తాం, మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటాం, మీ జోలికి వచ్చే ధైర్యం మేము ఇక్కడ ఉండగా ఎవరూ చేయలేరు అని చెప్పి ఆ ముస్లింలందరినీ కూర్చోబెట్టుకుని, పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు, మరి ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళందరినీ కూర్చోబెట్టుకుని అతను స్పీచ్ ఇస్తున్నాడు. ఇలాంటి వాళ్ళందరి మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా వేరే వేరే ప్రాంతాల్లో, అనేక ప్రాంతాల్లో ఈ ఆధార్ కార్డులు ఇప్పించడంలోనూ, రేషన్ కార్డులు ఇప్పించడంలోనూ కొన్ని ఈ సేవా సంస్థలు అలాంటివన్నీ కూడా కొన్ని పనిచేశారు, చాలామంది పనిచేశారు, ఇలాంటి పనులు చేశారు అని చెప్పి చాలా కంప్లైంట్లు వస్తున్నాయి. వీటన్నిటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అంటే చూడండి ఎంత పని ఉందో, బయట సైన్యానికి ఎంత పని ఉందో అంతర్గతంగా పోలీసులకు కూడా అంత పని ఉంది, ఇంటెలిజెన్స్ వ్యవస్థకి అంత పని ఉంది. ఈ రోహింగ్యాలకు కానీ ఇతర విదేశాల నుంచి వచ్చిన ముస్లింలకు కానీ ఇచ్చిన ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఇచ్చిన వాటితో సహా మొదలుపెడితే మరి ఈ రోహింగ్యాల మీద చర్యలు తీసుకోవాలి, అలాగే పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, sleeper cells పట్టుకోవడనే కార్యక్రమం చేయాలి. ఇది కాకుండా ఇలాంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో మైనారిటీ అప్పీజ్మెంట్ పాలసీని ఉపయోగించి వాళ్ళని వెనకేసుకొస్తూ మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అంతెందుకు, అసలు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల గారు ఆవిడే మాట్లాడింది మొన్న మోడీ గారు, ప్రధానమంత్రి మోడీ గారిని పట్టుకునే అవాకులు చవాకులు మాట్లాడింది ఆవిడ.
ఆవిడ మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరూ కూడా మామూలు రాజకీయాలప్పుడు రాజకీయాలు ఏం మాట్లాడుకున్నా పర్వాలేదు, కానీ యుద్ధ పరిస్థితుల్లో ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారంటే దేశాన్ని అస్థిరపరిచే మాటలు కానీ, లేదంటే దేశ నాయకత్వాన్ని బలహీనపరిచే మాటలు కానీ మాట్లాడుతున్న వాళ్ళందరి మీద కూడా ఇంటెలిజెన్స్ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, వీళ్ళ రోజువారీ కార్యకలాపాలు ఏం జరుగుతున్నాయి అనేది ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అలాగే తెలంగాణలో పాకిస్తాన్ ప్రేమికుడు ఉన్నాడు. ఇప్పుడు ఆ పాకిస్తాన్ ప్రేమికుడు ఎమ్మెల్సీ కూడా అయిపోయాడు ఈ మధ్య. వీళ్ళందరి కార్యకలాపాల మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. సో వీళ్ళందరి కార్యకలాపాల మీద దృష్టి పెట్టకపోతే అంతర్గతంగా అనేకమైన అవరోధాలను కలిగించే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మన పక్కన ఉన్న వాళ్ళు ఎవరు, ఏంటి, ఎలా మసలుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, ఏమైనా అనుమానాస్పదంగా సంచరిస్తున్నారా ఏంటి అనేది గుర్తించాల్సిన అవసరం ఉంది. ఒకటి sleeper cells, రెండు అంతర్గతంగా వెన్నుపోటు పొడిచే, దేశానికి వెన్నుపోటు, ఈ దేశంలో బతుకుతూ ఈ దేశం తిండి తింటూ ఈ దేశానికి వెన్నుపోటు పొడవడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు, వాళ్ళు రాజకీయ నాయకులైనా సరే, ఇతర ప్లేసెస్లో పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే, వీళ్ళందరి మీద కూడా దృష్టి పెట్టి ఇంటెలిజెన్స్ చాలా తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సామాన్య పౌరులు కూడా ఎప్పుడప్పుడు మన పక్కన ఉన్న వాళ్ళని ఎవరినైనా సరే వాళ్ళు అనుమానాస్పదంగా ఉంటే కనుక వాళ్ళ గురించి కొంచెం జాగ్రత్తగా చూసి మసలుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ దేశంలో ఈ దేశానికి బయట శత్రువుల కన్నా కూడా అంతర్గత శత్రువులతోనే ఎక్కువ ప్రమాదం ఉంది. సో ఆ అంతర్గత శత్రువుల ప్రమాదాన్ని మన పోలీసులు కానీ ఇంటెలిజెన్స్ కానీ ఏ విధంగా అధిగమిస్తాయి అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై హింద్, భారత్ మాతా కీ జై.